ఇంకా ఆలస్యం ఎందుకు, కానిచ్చేయండి, ఒక పని అయిపోతుంది.
మా తాతగారు రావాలి.
మీ తాతగారా? వారు వచ్చేసరికి ఏ వేళ అవుతుందో.
అంటే ఏమిటి తమ ఉద్దేశం? మేము వేళకు రావనేగా. ఈ సింగరాజు రంగరాజు మాట అంటే మాటే, టైం అంటే టైమే. ఏమిటంత అడవిడిగా ఉంది?
దానికి అంత సౌండ్ ఎందుకురా? పిల్లలకు పెళ్ళై ఏడేళ్లు పూర్తయిన సందర్భంగా వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు. కృష్ణ, వాడితో మనకెందుకు? ముందు నువ్వు కొవ్వొత్తులు కేక్ కట్ చేయి. నువ్వు కానీ చెప్తా.
ఆగండి, ఇలాంటి దరిద్రపు కొట్టు వేడుకలు జరపడానికి వీల్లేదు.
అదేమిటి శుభం అని వాళ్ళు?
ఏంటి శుభం? శుభకార్యాల్లో దీపాలు వెలిగించుకోవటం మన సాంప్రదాయం. ఉఫ్ఫు అని ఊది ఎవరి దీపాలు వాళ్ళే ఆర్పుకోవటం విదేశీ సాంప్రదాయం.
సి మిస్టర్ రాజ్ గారు, యాక్చువల్లీ this
తమ మొహం మాకు నచ్చదు, వెనక్కి తిరగండి. ఇలాంటి వేడుకలు జరుపుకోవడం కూడా విదేశీ. తిరగండి వెనక్కి, విదేశీ సాంప్రదాయమే. విదేశాల్లో పొద్దున్నే పెళ్లి చేసుకుంటారు, మధ్యాహ్నం కాపురం చేస్తారు, సాయంత్రం విడాకులు తీసుకుంటారు.
అవునరా, అయితే ఇప్పుడు ఏంటి?
నువ్వు తప్పుకో.
నువ్వు తప్పుకోవే.
అలాంటి వాళ్ళు అమ్మయ్య మన పెళ్ళయ్యే ఏడాది అయింది అనుకుంటూ ఏ ఏడాదికి ఆ ఏడాది విడాకులు కట్టడం తప్పినందుకు ఇలాంటి పండుగలు జరుపుకుంటారు.
బావగారు చెప్పింది నూటికి నూరు పాలు నిజం.
నువ్వు తప్పుకోరా. మీరు నాకు చాలా బాగా నచ్చారు.
అది నా పెళ్ళాం.
అది మాకు తెలుసు, నోరు మూసుకో. అది మన సాంప్రదాయం కాదు. పెళ్ళైన ఆలుమగలు వెనక్కి తిరిగి చూడకుండా పచ్చగా కలకాలం కాపురం చేసుకోవాలి. అల్లుడు గారు, అమ్మాయి గారు, ఇలా మనకి పెళ్ళై సంవత్సరం అయింది అని గుర్తు చేసుకునే ముష్టి సాంప్రదాయాన్ని విడిచిపెట్టి పెళ్లి పీటల మీద షష్టి పూర్తి కూర్చోవడానికి సిద్ధంగా.
అమ్మో.
ఓం తత్సత్. వత్స ఆనందం.
స్వామి,
కొన్నాళ్ల పాటు మేము తీర్థయాత్రలకు వెళ్ళదలుచుకున్నాం. ఇన్నేళ్లుగా భక్తి శ్రద్ధలతో సేవిస్తున్న నీకు ఏదైనా ఒక వరం ఇవ్వదలుచుకున్నాం. కోరుకో నాయనా.
ఎందుకు స్వామి? నాకు మా మామగారిచ్చిన భార్య, దానికి నేను ఇచ్చిన కొడుకు, పెద్దలిచ్చిన ఆస్తి, ప్రొపరేటర్ ఇచ్చిన ఉద్యోగం అన్నీ ఉన్నాయి. ఇంకా నాకు ఏ వరాలు వద్దు స్వామి.
ఓం తత్సత్. తప్పు నాయనా, నీకు వరం ఇవ్వాలని మనస్ఫూర్తిగా సంకల్పించుకున్నాం. దానిని నువ్వు తిరస్కరించరాదు. ఏదైనా ఒక వరం కోరుకో నాయనా.
మీరు మరీ అంత మొహాట పెడుతున్నారు కాబట్టి తప్పనిసరి అడుగుతున్నాను స్వామి. ఎదుటి వాళ్ళు మనసులో ఏమనుకుంటున్నారో అది నాకు తెలిసే వరం ప్రసాదించండి స్వామి.
ఆనందం, ఎదుటివారి మనసుల్లో ఏమనుకుంటున్నారో నీకు తెలిస్తే నీ పేరులో ఉన్న ఆనందం తప్ప వేరే ఆనందం నీకు తెలియదు నాయనా. ఆ వరం తప్ప ఇంకేదైనా వరం కోరుకో.
వద్దంటున్నాడంటే అది చాలా పవర్ఫుల్ వరం అయి ఉంటుంది. వద్దనకూడదు స్వామి. నాకు ఆ వరమే కావాలి స్వామి.
ఓం తత్సత్. చెయ్యి పట్టు నాయనా. ఓం తత్సత్. వత్స ఆనందం, నీకు ఈ క్షణం నుండి ఎవరి మనసుల్లో ఏమనుకుంటున్నారో స్పష్టంగా తెలుస్తుంది నాయన. ఓం తత్సత్.
ధన్యుండి స్వామి.
శుభమానాలు అశుభమానాలు తెలియట్లేదు నాయన.
మీరు మనసులో ఏమనుకుంటున్నారో నాకు అర్థమైంది స్వామి. శుభమానాలు అశుభమానాలు తెలియని సంకట స్థితిలో ఉన్నారు. మీరు నాకు వరం ఇచ్చారుగా, మిగతాది నేను చూసుకుంటాను.
వెళ్ళిరా నాయన.
ఓకే, బాయ్ స్వామి.
నమస్కారం సార్.
ఆ నమస్కారం.
ఈయన ఎంత మంచివారో. ఈయన ఉద్యోగం ఇప్పించబట్టే ఇంత హ్యాపీగా ఉన్నాను. ఈయన పది కాలాల పాటు పచ్చగా ఉండాలి. వస్తాను సార్.
ఇలాంటి విషయాలు తెలిస్తేనే ఎదుటివాడి మనసులో ఏముందో తెలుసుకునే వరం సంపాదించింది. నేనెవరో పిచ్చోడేంటి? <laughs> ఏమే వరే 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 బుజ్జి కన్నా.
డాడీ,
ఏమే చూసావా, రాజాలా ఉన్నాడు, అన్ని నా పోలికలే.
అమాయకుడు ఇంటికి రాగానే బుజ్జిగాడిని ఎత్తుకుని తెగ ముద్దులాడతాడు. బుజ్జిగాడు తనకు పుట్టలేదని తెలిస్తే ఏమైపోతాడో పాపం.
ఏంటి అంటున్నావు?
అబ్బే నేనేమనలేదండి.
పైకేమనలేదు, లోపలేమనుకుంటున్నావని.
లోపల నేనేమనుకోలేదండి.
ఆ ఏయ్, పిచ్చి పిచ్చి వేషాలు వేసేంటో నరికేస్తాను.
ఆ
నువ్వు లోపల ఏమనుకున్నావు? అక్షరం అక్షరం నాకు వినపడింది, చెప్పేమనుకున్నావు?
బుజ్జిగాడు అచ్చు మీ పోలికే ఉన్నాడని అనుకున్నానండి.
అలాగే అనుకున్నావా? నిజమేనా?
అవునండి, మీ మీదొట్టు.
అలా అనుకున్నావా? మరి నాకు ఇంకోలా వినపడింది ఏంటి? కొత్త వరం కదా, వాడకంలో పడితే క్లియర్ గా వినపడుతుంది. ఏది ఏమైనా ఈ వరం ఉన్న సంగతి ఎవ్వరికీ చెప్పకూడదు, తెలిస్తే మనసులో మాట మార్చేస్తారు. వెళ్ళి అన్నం పెట్టు.
ఎందుకు పనికి రాకపోయినా అందుకు మాత్రం రెడీ.
కొత్త వరం కదా, ఇంకా అరగాలి అరగాలి. ఆ వస్తున్నాను.
రాధా, రాధా, బట్టలు బట్టలు పెట్టలేదేంటి?
యువతల పనిలో ఉన్నాను, మీరే తీసుకోండి.
ఏడేళ్ల నుంచి ఏ డ్రెస్ వేసుకోవాలో ఇవ్వడం అలవాటు చేసి ఇప్పుడు నన్ను తీసుకోమంటే ఎలా?
నాకు మాత్రం వెయ్యి చేతులున్నాయా? తీసుకోండి, సర్దుకుపోవాలి.
సర్దుకుపోవాలండి, సర్దుకుపోవాలి, సర్దుకుపో. ముందొచ్చిన మొగుడు కంటే వెనకొచ్చిన పిల్లలు ఎక్కువైపోయారు నీకు.
పిల్లలు రండి రండి, టిఫిన్ రెడీ. ఇంకొంచెం కావాలా?
నాకు పూరి కూర గ్రేట్, బ్రెడ్ ఆమ్లెట్ డబుల్ great, నాకు చపాతీ బోల్డ్ గ్రేట్.
త్వరగా తినండి, టైం అవుతుంది.
Bread, puri, chapati, omelette పిల్లలకు పెట్టగా మిగిలింది నాకు పడేసావు అనమాట. ఏ షో రాధా, ఎంత పాత మొగుడైనా మరీ అంత చీప్గా చూడకూడదు.
పాత మొగుడైనా మంచి మొగుడు కాబట్టి రకరకాల టిఫిన్లు చేసి మీ ముందు శాంపుల్ పెట్టానండి. మీకేది నచ్చితే అది తినొచ్చు.
మాటలు చక్కర్లు వేసి తిప్పడం బాగానే నేర్చుకున్నావు మీ బాబులాగా.
ఇదిగో, మాట్లాడితే మా నాన్న గురించి మాట్లాడతారు. మా నాన్న నాడిపోసుకోవడం తప్ప మీకు వేరే పనే లేదు. త్వరగా తినండి, త్వరగా రండి.
రాధా, ఈ మధ్యన ఆఫీస్కి వెళ్తుంటే ముద్దు ఇవ్వటం కూడా మానేశావు.
అయ్యో, పిల్లలు వచ్చేస్తున్నారు.
ఈ అవతారంతో నువ్వు ముద్దిస్తాను వద్దులే. పిల్లలు త్వరగా రండి. రాధా, రాత్రికి ఆఫీస్లో డిన్నర్ ఉంది, లేట్గా వస్తాను.
మరీ ఆలస్యం చేయకండి, త్వరగా వచ్చేయండి.
వచ్చి మాత్రం చేసేదే ఉంది, మస్తుగా తింటాం, ఫస్ట్గా ఒంటరిగా పడుకోవటం.
అబ్బా అది కాదండి.
రండి రండి, త్వరగా రండి.
ఎక్కడెక్కడి? జాగ్రత్త.
బాయ్.
బాయ్.
బాస్ ఏంటి ఈ మధ్య చిరాగ్గా ఉంటున్నారు?
అదే మరి అర్థం చేసుకోకపోవడం అంటే. ఫ్రీగా చూసేయచ్చు కదా అని ఏళ్ల తరబడి టీవీ చూసేస్తే ఏమవుద్ది?
చిరాకేస్తుంది.
ఇది అంతే మరి. సరిగ్గా ఇలాంటప్పుడే సరదాగా ఏసీ సినిమాలకి వెళ్ళాలని పెద్ద అర్థమైందా? వైఫ్ అంటే టీవీ లాంటిది, లవర్ అంటే ఏసీ సినిమా హాల్ లాంటిది. టీవీ అంటే ఇంట్లోనే ఉంటది కదా అని ఛానల్స్ మార్చి మార్చి ఊ చూసేస్తాం, సిరాకేసి పడుకుంటాం. అదే సినిమా హాల్ అనుకో, మరి డబ్బిచ్చి కొంటాం కదా బ్లాక్ లోను. కాన్సన్ట్రేషన్. లోపలికి వెళ్తే అంత చల్లగా ఉంటది, చుట్టూ చీకటిగా ఉంటది, జనం దృష్టి అంతా తెర మీద బొమ్మ మీద ఉంటది, మన దృష్టి మాత్రం పక్క బొమ్మ మీద ఉంటది. మనసు కూలింగ్ అయిపోద్ది. అర్థం చేసుకోడు.
అర్థమయ్యిందా?
ఆహా.
కొత్త కదా, ఇంకొకసారి చుట్టుపక్కలకి వస్తావా? వెళ్ళి పని చూసుకో.
కామేశం, ఆ పర్సనల్ సెక్రటరీ మీటింగ్స్ అరేంజ్ చేశారా?
ఆ చేశాను.
ఆ శివాజీ, నేను ఇంటికి వెళ్తున్నాను.
ఆ జన్
Board of directors meeting cancel చేయి.
ఇక్కడ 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 పిల్లని ఎత్తుకుంటా.
పాపం తీసుకోండి. ఇదిగో బాబు.
పడుకో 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 పడుకో. ఇదిగో కృష్ణ, ఎగ్జిబిషన్ మాత్రం సూపర్ గా ఉందయ్యా. ఇదిగో పిల్లల్ని పడుకోబెట్టే పని పూర్తయింది, ఇంకేదైనా పని ఉంటే చెప్పవా?
నన్ను కూడా ఎత్తుకెళ్ళి అక్కడ పడుకోబెట్టండి.
అంత పెద్ద పని చెప్పాడేంటి? <laughs> చూడమ్మా, మొగుడన్నాక ఆ మాత్రం చిరాకు విసుగు ఉంటాయి, అందరూ నాలాగా ఉండరు. <laughs> పిల్లలు జాగ్రత్త, వస్తాను.
ఏంటండి అదోలా ఉన్నారు?
ఆరు గంటల నుంచి వరండాలో ఒంటరిగా పడి ఏడిస్తే తెలుస్తుంది
అదేంటి మీరే డిన్నర్కి వెళ్ళి లేట్గా వస్తున్నారుగా?
అన్నాను. కానీ మన ఇద్దరం సరదాగా బయటికి వెళ్దామని డిన్నర్ క్యాన్సిల్ చేసి మరీ వచ్చాను.
ఆ సంగతి నాకెలా తెలుస్తుందండి? పిల్లలు ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళమని గొడవ చేస్తే వెళ్ళాను. ఇవాళగా అలా జరిగింది.
ఇవాళ సరే ఎగ్జిబిషన్కి వెళ్ళా, లేట్ అయింది. అసలు ఈ మధ్య నువ్వు నన్ను పట్టించుకుంటున్నావా?
పొద్దున్న లేచినప్పటి నుంచి ఇంటి చాకరీ చేసుకొస్తున్నాను, ఇంకేం పట్టించుకోవాలండి? మీ మగాళ్ళకి ఎంత చేసినా తృప్తి ఉండదు. ఎంతసేపు నన్ను పట్టించుకోవడం లేదు నన్ను పట్టించుకోవడం లేదని అందరూ నాకు పడేడ్చేవాళ్లే. నా సంగతి ఎవరు పట్టించుకుంటున్నారు? నేను ఎవరికి చెప్పుకోవాలి?
అది పక్కన పెట్టు. అసలు మనం ఏకాంతంగా మాట్లాడుకుని ఎంతకాలం అయిందో నీకు గుర్తుందా?
ఎందుకు గుర్తుండదు? మీ చిరాకులు పరాకులు ఎందుకు అర్థం అవుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న నేను త్వరగా పనులన్నీ ముగించుకుని వస్తే మీరేమో గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. అప్పుడు నేనేమైనా అనుకున్నానా? ఏమైనా అన్నానా?
ఏంటే ఒక్కరోజు నిద్రపోతే నేను దెప్పుతున్నావు? ఎన్ని రాత్రులు నీకోసం ఎదురు చూశాను నీకు తెలుసా?
అవును, ఒకసారి మీకు కుదరకపోతే నాలుగు సార్లు నాకు కుదరలేదు. ఆ మాత్రం దానికి పెద్ద ఇదైపోతారేంటి? సర్దుకుపోవాలి.
ఇంత విడమర్చి చెప్పినా నా బాధను అర్థం చేసుకోవేంటి?
ఏంటండి అర్థం చేసుకునేది? ఇప్పుడే ఏదో కొత్తగా పెళ్ళైనట్టు. బాధట బాధ.
ఇలా అయితే నా వల్ల కాదు.
నా వల్ల అంతకన్నా కాదు.
కాకపోతే ఏదో రోజు తీసుకొచ్చి ఇంకో దాన్ని తెచ్చుకుంటా.
నాకేనా చేతకాంది, నేను ఇంకొకరిని తెచ్చుకుంటాను.
పళ్ళు రాలుతాయి.
పళ్ళు మీకు ఉన్నాయి,
అంటే ఏంటి? కొడతావా కొడతావా?
చెయ్యి నాకు ఉందన్నాను.
చి లోపలికి
పోక తీరిగ్గా కూర్చుని మీతో తిట్లు తినడానికి నా కోపిక లేదు. పాడు ఎగ్జిబిషన్ పోకపోయినా బాగుండేది, అనవసరంగా మాటలు పడాల్సి వచ్చింది.
మాటలు తిప్పుతావేంటే? ఎగ్జిబిషన్కి వెళ్ళినందుకు తిట్టాను నిన్ను.
మాటలు తిప్పాల్సిన కర్మ నాకేంటండి? ఇంకెప్పుడు మీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళు మహాప్రభు. మీకు నమస్కారం. రండి, ఫోన్ చేయండి.
కడుపు నిండా పెట్టావుగా, చాలే.